అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. మీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను అండి. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకొని వచ్చి ఫ్రెష్ అప్ అయితే చేపించేశాను. ఇంకా ఈరోజు అయితే స్నాక్స్ అయితే ఏం చేయట్లేదండి. వస్తా వస్తా సమోసాలు అయితే తీసుకొని వచ్చాను. సమోసా అయితే తీసుకొని వచ్చానండి. వాటితో పాటు ఒక ఎగ్ పప్పు కూడా తీసుకున్నాను. ఇంకా డైలీ ఇంట్లో తిని వాళ్ళకి కూడా బోర్ కొట్టిద్ది అని చెప్పేసి సమోసాలు అయితే తీసుకున్నానండి. ఒక ప్లేట్లోకి అయితే వేద్దాం, ఇప్పుడు తింటారు. ప్లేట్లోకి అయితే వేసానండి. ఇద్దరు ఎగ్ పప్పు తీసుకోండి అంటే వద్దన్నారు. నేనైతే ఎగ్ పప్పు తీసుకున్నాను, వేడివేడిగా ఉంది. ఇద్దరికైతే సమోసాలు అయితే తీసుకున్నాను. సమోసాలే కావాలన్నారు, ఇంకా అందుకని చెప్పేసి సమోసా అయితే తీసుకున్నాను. ఇద్దరైతే ఫ్రెష్ అప్ అయ్యారు, టీవీ చూస్తూ ఉన్నారు. ఏ బేటా సరే.
मैं तुम्हें कितना मिस कर रहा था।
నేనైతే ఎగ్ పప్పు తీసుకున్నాను. చాలా రోజులు అవుతుంది తిని. ఇంకా అటు సైడ్ బీహార్లో ఉన్నప్పుడు అయితే అసలు దొరకదు, టేస్ట్ కూడా ఉండదు. ఏందో అది అలాగుంటుంది, తినబుద్ధి కాదు. వేడి వేడిగా మన సైడ్ ఎలా ఉంటుందో అలాగే ఉందండి. టేస్ట్ చూసాను నేను.
हो गया।
हो गया। इसमें लिखो, देखो 2 टाइम्स करते। एंटोनिम्स भेज दिलाई मैं आपको, भेज दूंगा। क्या लिखते हैं?
हमें ये पेजू
तमिल लिखते हैं। हाँ, तमिल लिखते हैं। क्या वो तमिल में? ई।
ई हम बोले ई दा तरीका को ई हम बोला वो ई
हाँ लिखो। हाँ तो देखो, तो क्या लिखते हैं?
साइनोमिस टू टाइम देख बीच में हाँ कर ले।
ओके लिखो। करो मैक्स।
अमी सामने जाना पीछे जाना।
माइनस है, क्या करते हैं?
माइनस 70
पीछे जाना।
हाँ पीछे। ऐसे तो यहाँ पर एरो मारेंगे क्या?
17 में 5 निकालना खाते, निकालो बैक का, उसमें ऐसे मारो। क्या करा?
ప్లస్ది అయితే చేస్తున్నాడు కానీ దీంట్లో మైనస్ది అయితే అర్థం కావట్లేదండి.
70, 69, 68,
నార్మల్గా వేస్తే బాగానే చేస్తారు, దీంట్లో అర్థం కావట్లేదు తనకి.
68, 67,
67, 66. कितने हुए?
66,
5 निकालना। 1
1 3 4 5
2 3 4 5। अब क्या आता है?
65
क्या आता है? 17 में 5 निकालने से
65.
అండి. హోంవర్క్ అయిపోయిన తర్వాత టెర్రస్ పైకి వెళ్ళి బట్టలు అయితే తీసుకొని వచ్చాను. టైం వచ్చేసి 6 అయితే అవుతుంది. ఇంకా ఇప్పుడు పిల్లలకైతే ఇంకా డిన్నర్కి అయితే ప్రిపేర్ చేయాలండి. ఇంక ఇక్కడైతే క్యాలీఫ్లవర్ మసాలా అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా రైస్ అయితే నానబెట్టేశాను. లాగైతే
ఇంకా స్టవ్ వెలిగించుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నా అండి ఒక బౌల్లోకి. ఇంకా ఇటు వచ్చేసి రైస్ అయితే పెడుతున్నాను. ఇంకా ఈ వాటర్ తీసుకున్నాను కదా, ఆ వాటర్ కూడా పెట్టేసి అందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు అయితే వేసుకొని వాటర్ని అయితే మరిగించుకోవాలి. ఆ వాటర్ మరిగేలోపు నేనైతే ఇక్కడ క్యాలీఫ్లవర్ని అయితే కట్ చేసుకుంటున్నా అండి. క్యాలీఫ్లవర్ని అయితే కొంచెం లావుగానే కట్ చేసుకోవాలి. ఉడికించుకొని కర్రీ చేసుకున్నప్పుడు అవి అయితే కొంచెం క్వాంటిటీ తగ్గుతాయి ఉడికిన తర్వాత, అందుకని కొంచెం లావుగానే తీసుకున్నాను నేను. ఇక్కడైతే వాటర్ మరిగాయి. ఇంకా ఈ వాటర్లోకి కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వడగట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నూనె అయితే పోసుకొని క్యాలీఫ్లవర్ని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. క్యాలీఫ్లవర్ లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. మళ్ళీ అదే కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె అయితే పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, చెక్క, లవంగం, యాలక్కాయ ఉంటే వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్, పొడుగ్గా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్ సాఫ్ట్గా ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ సాఫ్ట్గా అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి
పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత 2 టమాటాలు మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని టమాటాలు కలిసేలా కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని టమాటాలని ఉడికించుకోవాలి. ఆయిల్ అయితే పైకి తేలింది కదా, ఇది మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న క్యాలీఫ్లవర్ని అయితే వేసుకోవాలి. ఈ టమాటాల్లో కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి స్పైసీ తగ్గట్టు కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ కర్రీ రోటీలోకి, పలావ్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. నేను కొంచెం గ్రేవీగా చేయాలని చెప్పేసి ఇలా చేస్తున్నాను. క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకొని 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులో గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి.
ఇంకా ఆ తర్వాత నేనైతే పిల్లలకి చదివిపిస్తున్నానండి. ఇంకా మ్యామ్ అయితే హోంవర్క్ పంపించారు మళ్ళీ, ఏంటంటే రేపు రేపు కాంపిటీషన్ పెడతాము చదువుకొని రావాలి అంటే, ఇంకా అది చదివిపిస్తా. ఇందులోకి నేను వచ్చేసి 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. 2 నిమిషాలు ఉడికించుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను అండి. ఇంకా కర్రీ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి రైస్ కూడా ఉడికింది. ఇంకా మూత పెట్టేసుకున్నాను. వేసుకొని కలుపుకున్న తర్వాత ఇంకా చదువుతూ ఉన్నాడు అదే.
मैं पढ़ते।
ఇంకా ఇక్కడైతే కర్రీ కూడా రెడీ అయిపోయింది అండి. వాళ్ళైతే చదువుతున్నారు. చిన్నబాబుకి వచ్చేసి రేపు కాంపిటీషన్ హ్యాండ్ రైటింగ్ అంట, కలిసి రైటింగ్. కర్రీ ఉడికింది కదా, ఇద్దరికి వేసి నేనే తినిపిద్దాంలే, వాళ్ళిద్దరు చదువుతారు అని చెప్పేసి నేనైతే ఇంకా వేడివేడిగా అన్నం కర్రీ వేసి కలిపి తినిపిస్తున్నాను.
పిల్లలైతే డిన్నర్ చేసేసారు. ఇంకా పిల్లల లంచ్ బాక్స్ ప్లేట్లు ఉంటాయి అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఇక్కడైతే బట్టలు ఒక్కటి ఉన్నాయండి. ఆ బట్టలు అయితే మడతేయాలి. ఇద్దరైతే పడుకున్నారు బెడ్రూమ్లో. ఇంక ఈ బట్టలు అయితే మడతేయాలి. ఈ మడతేసేసరికి మా హస్బెండ్ అయితే వస్తారు. హస్బెండ్ కోసం ఎదురు చూస్తూ బట్టలు అయితే మడతేయాలి. హస్బెండ్ అయితే వచ్చారు.
ఇంకా అలా మీకు చెప్పి 2 బట్టలు అయితే మడతేసాను. మా హస్బెండ్ అయితే వచ్చేసారండి. ఇంకైతే తాళం తీస్తున్నాను, ఎందుకంటే అపార్ట్మెంట్లో ఉంటే కొంచెం భయంగానే ఉంటుంది. నేనైతే ఇలా డ్రిల్స్ ఉన్న ఇల్లే తీసుకుంటాను, దానికైతే తాళం వేస్తూ ఉంటాను. మా హస్బెండ్ పిల్లలు తినడానికి ఆమ్లెట్ కావాలంట, ఇంకా ఎగ్స్ కూడా తీసుకొని వచ్చారు. ఇంకా చూడండి పిల్లల కోసం అయితే చిప్స్ చకోడీలు అయితే తీసుకొని వచ్చారు. చాలా రోజులు అవుతుంది చకోడీలు తినక అని తీసుకొచ్చారు. ఈ చిప్స్ అయితే చాలా బాగున్నాయండి టేస్ట్, పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారు. ఇంక అందుకని చిప్స్ అయితే తీసుకొని వచ్చారు. ఒక బేకరీలో అయితే తీసుకొని వస్తారండి మా హస్బెండ్. ఎగ్స్ కూడా తీసుకొచ్చారు, ఆమ్లెట్ వేయాలంట.
ఫ్రెష్ అప్ అయ్యానండి. ఇంకా మా హస్బెండ్కి ఆమ్లెట్ కావాలంట, ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. నా స్టైల్లో నేను ఎలా వేస్తాను అనేది మీతో అయితే షేర్ చేస్తాను, చూసేయండి. అయితే ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకున్నాను, ఒక పచ్చిమిర్చిని అయితే సన్నగా కట్ చేసుకున్నానండి. నేనైతే కారం వేయను, పచ్చిమిర్చి టేస్ట్గా అనిపించింది నాకు. ఇంకా 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను.
అన్నీ ఒక బౌల్లో వేసుకున్న తర్వాత అందులోకి పసుపు, సాల్ట్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా ఏమి వేయడం లేదు, నేను ఈ రెండే వేస్తున్నాను. పిల్లలు ఉంటే పచ్చిమిర్చి వేయనండి, వాళ్ళ కోసం కారమే వేసి చేస్తాను, మేమిద్దరమే కదా అందుకని చెప్పేసి ఇంకా పచ్చిమిర్చి అయితే వేసాను. మా హస్బెండ్ కూడా ఇష్టంగానే తింటారులే అని చెప్పేసి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకోవాలి. ఆ కడాయిలోకి అయితే 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకొని బాగా వేడవ్వనివ్వాలండి. సాల్ట్ సరిపోదని చెప్పేసి నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా వేడైన తర్వాత ఆమ్లెట్ సరిపడంత అయితే వేసుకోవాలి.
అసలైన పని ఇక్కడే ఉంటుంది కదా, ఈ ఆమ్లెట్ తిప్పేయడంలోనే ఉంటుంది కదా. భయం భయంగా తిప్పేస్తూ ఉంటాం కదా. నేనైతే ఇంక తిప్పేసానండి. చూడండి బాగా పొంగింది ఆమ్లెట్, లావు వచ్చిద్ది కడాయిలో వేయడం వల్ల. ఇంకా ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకో ప్లేట్లోకి అయితే తీసేసాను. ఇంకా నా కోసం అయితే వేసుకున్నానండి. ఇంకా అన్నీ రెడీగా పెట్టేస్తున్నాను. మా హస్బెండ్ అయితే స్నానం చేయడానికి అయితే వెళ్ళారు. ఇంకా తను వచ్చేసరికి అన్నీ రెడీ చేసి పెడితే తినచ్చు కదా అని చెప్పేసి అన్నీ అయితే పెట్టేశానండి. ఇంకా క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ, ఆమ్లెట్, rice, పెరుగు.
అయితే చేసేసామండి. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.